హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ మార్నింగ్ కిచెన్లోకి వచ్చేసి వంట స్టార్ట్ చేస్తున్నానండి. ముందు యోగా కంప్లీట్ చేసుకొని కిచెన్లోకి అయితే వచ్చానండి. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే ఇక స్టార్ట్ చేయను వంట. మధ్యాహ్నం తింటారు కదా, కొంచెం చల్లగా పోతుంది అని చెప్పి కొంచెం వెయిట్ చేసి చేస్తాను. ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేస్తాను వంట. సిక్స్ థర్టీ కల్లా కంప్లీట్ అయిపోతుంది. సెవెన్కి కదా బస్ వచ్చేది టెడ్డీకి. ఆ లోపు వంట క్విక్గా ఫినిష్ చేసేస్తాను అనమాట. ఫస్ట్ రైస్ అయితే పెట్టేశాను, వాటర్ అది వేసి నానిందనుకోండి రైస్ బాగా వస్తుంది కదా, అందుకని. అలాగే నేను స్టీల్ గిన్నెల్లోనే వండుతానండి రైస్. నాకెందుకో స్టవ్ మీద పెడితేనే క్విక్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. రైస్ కుక్కరు స్టీల్ గిన్నె వచ్చి వచ్చింది కదా, ఎలక్ట్రిక్ రైస్ కుక్కరు తీసుకున్నాను. ఇప్పటి వరకు నేను వాడలేదు తెలుసా. సరే ఈరోజో రేపో వాడదాం అన్నట్టుగా పక్కనే పెట్టాను. సరే అది ఎందుకో టైం టేకింగ్ లాగా అనిపిస్తుంది, అందుకే నార్మల్గా పెట్టేస్తాను. ఈరోజు అయితే దోసకాయ పప్పు అలాగే దొండకాయ ఫ్రై చేస్తున్నానండి లంచ్ బాక్సెస్లోకి. నాకు ధనుష్కి మధ్యాహ్నం రైస్ పెట్టేసుకుంటే సరిపోతుంది, రెండు కర్రీస్ ఉన్నాయి కదా అందుకని. దోసకాయ చేదుగా ఉందనుకోండి విత్తనాలు తీసేసి వేసేసుకుంటాం కదా, సో ఈ దోసకాయ బాగుంది, అందులో కొంచెం పులుపుదనం కూడా ఉంటుంది కదా, విత్తనాలతో పాటు చేస్తున్నాను నేను పప్పు. దోసకాయ విత్తనాలతో పాటు చేసుకుంటే నాకు చాలా ఇష్టం పప్పు, అలా చేస్తున్నాను. మాకు యాక్చువల్గా ఇలా పొడవుగా దొరుకుతాయండి, గుండులాగా చిన్నగా ఉంటాయి కదా దోసకాయలు, అవైతే రేర్ దొరకడం, కానీ దొరికినప్పుడు మాత్రం తెచ్చుకుంటాను. కర్రీస్ అయినా చాలా బాగుంటాయి కదా, దోసకాయ పులుసు కూర చేస్తారు, భలే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను పప్పు కుక్కర్లో చేస్తున్నాను కదా, అన్నీ కలిపే చేసేస్తాను. ఆల్మోస్ట్ పప్పు అందరూ ఇలాగే చేస్తారులేండి, దీంట్లో స్పెషల్ ఏం లేదు. కానీ మార్నింగ్స్ ఈ వంటలు చేస్తున్నాను అని చెప్పడం కోసమే అన్నమాట వీడియో అంతే. పప్పు వేసే ముందు ఇలా టమాటోలు, ఆనియన్, దోసకాయన్ని కట్ చేసుకుంటూ ఉంటాం కదా, ఈ లోపు టైం వేస్ట్ ఎందుకని వన్ సైడ్ జీరా వాటర్ పెట్టానండి. అలాగే వన్ సైడ్ అయితే దాల్ పెట్టేశాను. జీరా వాటర్లో కొన్ని మెంతులు కూడా వేసి బాగా మరిగించేసి నాకు మా వారికి ఫస్ట్ అయితే, తర్వాత టెడ్డీ కూడా ఎర్లీగానే నిద్రలేస్తుంది, టెడ్డీకి కూడా ఇచ్చేస్తాను. మా ఇంట్లో అలవాటే అనమాట, మార్నింగ్ మార్నింగ్ ఇలా జీరా వాటర్ అయితే ఇస్తాను. ఈ వేడి వేడిగా ఉంటే తాగాలనిపించదు కదా, అందుకని చెప్పి పక్కనైతే పెట్టేశాను. నెక్స్ట్ వన్ సైడు రైస్ కూడా పెట్టేశాను. నేను జీరా వాటర్ నిదానంగా ప్రశాంతంగా కూర్చొని తాగేసి వచ్చి అప్పుడు దొండకాయలు కట్ చేస్తున్నాను. ముందు రోజు కట్ చేసి పెట్టుకుందాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. వాకింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత అస్సలు గుర్తులేదు, ముందే కట్ చేసి పెట్టుకోవాల్సింది. ఇలా దొండకాయలు కానీ బెండకాయలు కానీ నేను ముందు రోజు కానీ టూ డేస్ బిఫోర్ కానీ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నాకు కుకింగ్ అనేది త్వరగా అయిపోవాలి అంటే వెజిటేబుల్ కటింగ్ త్వరగా అయిపోతే మనము కుకింగ్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
అలా దొండకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వన్ సైడ్ పప్పు కూడా రెడీ అయిపోయింది, రైస్ రెడీ అయింది. తర్వాత దొండకాయలు చేస్తున్నాను. ఈరోజు నేను గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. పెసరపప్పు వేసి చేస్తాను కదా, అది. ఇవి రెండు వన్ సైడ్ అవుతూ ఉంటే ఇంకొక సైడు ఉప్మా కూడా పెట్టేస్తాను. అలాగే వెంట వెంటనే మిల్క్ కూడా పెట్టేస్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా వన్ అవర్లో ఈ నాలుగు బర్నర్స్ ఉన్నాయి కాబట్టి కుకింగ్ అనేది చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఫ్రై చూసారా, హాఫ్ కేజీ పైనే ఉన్నాయి అన్నమాట దొండకాయలు. బట్ అవి వేగితే చాలా కొంచెం కర్రీ అవుతుంది. బట్ పిల్లలు బాగా లైక్ చేస్తారు కదా ఇలా ఫ్రై ఐటమ్స్. సో ఇంటికి వచ్చిన తర్వాత టెడ్డీని డ్రాప్ చేశాను. రిలాక్స్డ్గా కాఫీ అయితే తాగానండి. నేను ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత పూజ చేసుకున్నాను. మధ్యాహ్నం లంచ్ తర్వాత కిచెన్లో కొన్ని ఉప్పులు పప్పులు నిండుకున్నాయి. ముందే తెచ్చిపెట్టుకున్నాను కానీ షాప్ నుంచి అవన్నీ నీట్గా ఒక ప్లేస్లో ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటాను. ప్యాకెట్స్ అన్నీ నాకు కనిపించే విధంగా. వాడిన ప్యాకెట్స్ అయితే నీట్గా క్లిప్స్ పెట్టి పెడతాను వన్ సైడ్. అవేంటంటే మనము టూ కేజీస్ కానీ త్రీ ప్యాకెట్స్ అంటే త్రీ కేజీస్ ప్యాకెట్స్ తీసుకొస్తాం కదా, బాటిల్స్ అయితే మనకు అంత క్వాంటిటీ పట్టదు కదా. సో అందుకని ఒక ప్యాకెట్ కట్ చేసి బాటిల్ నింపేస్తాను. మిగతా రెండు ప్యాకెట్స్ ఉంటే నీట్గా ఆర్గనైజర్లో పెట్టేస్తాను అనమాట. ఇక మిగిలినవి ఆ బాటిల్ కూడా నిండుకుందనుకోండి, మళ్ళీ తీసుకొచ్చి ఫిల్ చేస్తూ ఉంటాను. ఆ ప్రాసెస్లో నాకు కొన్ని ప్యాకెట్స్ హాఫ్ హాఫ్ ఉన్నాయి, కొన్నిట్లో నిండుకున్నాయి. అవన్నీ కూడా ఫిల్ చేద్దామని చెప్పి ప్యాకెట్స్ కట్ చేసి వేస్తూ ఉన్నాను. వీక్లీ వన్స్ ఇలా చెక్ చేసుకుంటానన్నమాట, ఏవైనా పురుగు పట్టాయా, నీట్గా ఉన్నాయా అని. కొంచెం పురుగు పట్టినట్టు అనిపిస్తే కొంచెం లైట్గా ఫ్రై చేసేసి, ఎండ వస్తుంది కదా, ప్లేట్లో వేసి ఎండలో పెట్టేస్తాను. మనకి ఇడ్లీ రవ్వ ఎక్కువ స్టోర్ చేసుకోలేం కదా, సో ఆ ప్యాకెట్స్ నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. పురుగు పట్టే ఐటమ్స్ని ఒకవేళ మనకి ఎక్కువగా పురుగు పడుతుంది అంటే బిర్యానీ ఆకు తుంచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అన్ని బాటిల్స్లో మినప్పప్పు, పచ్చిశనగపప్పు అలా ఉంటాయి కదా, పప్పుల్లో వేసి పెట్టామనుకోండి పురుగు అనేది అస్సలు పట్టదు. నేను అలా ట్రై చేశాను అనమాట. నాకు ఇప్పుడైతే అసలు పురుగే లేదు, చాలా నీట్గా ఉంటున్నాయి. కాకపోతే పల్లీలు కొంచెం పచ్చివి చేసి ప్యాకెట్ చేస్తూ ఉంటారు కదా వాళ్ళు, సీల్ చేయడం వల్ల ఏమో అవి మాత్రం నాకు ఎందుకో కొంచెం గ్రీనిష్గా ఒకలాగా అనిపిస్తున్నాయి పొడి పొడిగా. అందుకే వేయించేసి వాటిని ఆ పొట్టు తీసేసి బాటిల్కి వేసి పెడుతున్నాను. మిగతా రెండు మూడు ప్యాకెట్స్ ఉన్నాయి అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను, అలా స్టోర్ చేసుకుంటున్నాను పల్లీల్ని మాత్రం. ఇకపోతే మన ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉంచుకోవడం, అలాగే మనం కూడా ఎక్కువ శ్రమ పడకుండా ఉండాలంటే ఒక సిక్స్ హ్యాబిట్స్ అలవాటు చేసుకోవాలండి.
నేను పాటించేవే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, వెళ్ళంగానే ఫర్నిచర్ అంతా కూడా ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడం first habit. I mean table మీద ఏవో ఒకటి పెడుతూ ఉంటారు కదా, హ్యాండీగా ఉంటుంది కాబట్టి అవన్నీ తీసేసి టేబుల్ నీట్గా ఐటమ్స్ అన్నీ తీసేసుకోవడము. అలాగే టీపై మీద కూడా పెడుతూ ఉంటారు వాటర్ బాటిల్స్ అని. మనం పిల్లలకి జడలు హడావిడిగా బెడ్రూమ్స్లో వేయంగా హాల్లోనే వేస్తూ ఉంటాము, దువ్వాన్లు కానీ. అలా సోఫా మీద ఏవైనా ఐటమ్స్ ఉంటే చేయడం, తీసేయడం, మొత్తం క్లీన్ చేసుకోవడం. అండ్ అలాగే బెడ్రూమ్లో కార్డ్స్ అన్నీ సర్దేసుకోవడం. ఈ వీటిని ఫర్నిచర్ ఆర్గనైజేషన్ అంటాం కదా. సో ఇవి ఫస్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత సెకండ్ హ్యాబిట్ వచ్చేసి గుమ్మం ముందు చెప్పులు ఉంటాయి, అలాగే పిల్లల షూస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా సర్దేసి చెప్పుల స్టాండ్ మీద ఏదైనా దుమ్ము ఉంటే తీసేయడము, ఇంటి ముందు నీట్గా ఊడ్చేసి ముగ్గు వేసేసుకున్నాం అనుకోండి, అంతటితో మన ఇల్లు గుమ్మం ముందు చాలా నీట్గా కనిపిస్తూ ఉంటుంది కదా. ఇకపోతే థర్డ్ హ్యాబిట్ వచ్చేసి కిచెన్ క్లీనింగ్. కౌంటర్ టాప్ మీద ఉంటాయి, మనం బ్రేక్ఫాస్ట్ చేసి ఉంటాము, అలాగే కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా బయటే ఉంటాయి కదా. పిల్లలు వెళ్ళే టైంలో మనం హడావిడిగా ఉంటాము, ఫ్రిడ్జ్లో కొన్ని ఐటమ్స్ పెట్టలేకపోయి ఉంటాము. అవన్నీ కూడా నీట్గా ఫ్రిడ్జ్లో సర్దాల్సినవి సర్దేసి ఫుడ్ అంతా కూడా డిష్ అవుట్ చేసేసుకొని ఆ గిన్నెలన్నీ కూడా షింక్లో వేసేస్తాను. హెల్పర్ వచ్చిందనుకోండి హెల్పర్ క్లీన్ చేస్తుంది, లేదంటే మనమే క్లీన్ చేసుకోవాలి కదా. వాటిని అలా పక్కన పెట్టేసి కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. ఫోర్త్ హ్యాబిట్ వచ్చేసి డస్టింగ్ వర్క్ అండి. ఇది మస్ట్ అండ్ should చేసుకోవాలి. రోజు కాకపోయినా టూ డేస్కి ఒకసారి డస్టింగ్ చేసుకొని చూడండి, ఇల్లు ఎంత నీట్గా ఉంటుందో. సింపుల్ సింపుల్గా కదా, రోజులో కొంచెం కొంచెమే వర్క్ చేసుకున్నాం అనుకోండి, పెద్దగా మనం వర్క్ చేసినట్టు అనిపించదు, అలసిపోమన్నమాట. అందుకే నేను ఈ సిక్స్ హ్యాబిట్స్ నేను అలవాటు చేసుకున్నాను కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. డస్టింగ్ వేరు, ఫర్నిచర్ ఆర్గనైజేషన్ వేరండి. ఈ రెండింటిని సపరేట్ సపరేట్గా చూడాలి. ఎందుకంటే మనము ఫర్నిచర్ కిందకి కాట్స్, దివానా ఉంటే దివాన్, అలాగే సోఫాలు, డైనింగ్ టేబుల్ మీద ఉన్న ఐటమ్స్ అన్నీ అలా తీసేసుకుంటూ వచ్చిన తర్వాత డస్టింగ్ వర్క్ తర్వాత చేసుకుంటాను. అలా డస్టింగ్ అండ్ ఆర్గనైజేషన్ వేర్వేరుగా చూస్తాం కాబట్టి ఈ ప్రాసెస్ జరుగుతుంది. ఫిఫ్త్ హ్యాబిట్ వచ్చేసి ఫ్రిడ్జ్లో ఐటమ్స్ ఏవైనా ఉన్నాయా, వేస్ట్గా ఉన్నాయా, ఎన్ని రోజుల కిందట పెట్టినవి, అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని కనీసం త్రీ డేస్కి ఒకసారైనా అలా చేసామనుకోండి ఫ్రిడ్జ్లో ఐటమ్స్ అలాగే ఉండవు. అండ్ ఇంకొకటి ఏంటంటే వెజిటేబుల్స్ రేపటి కుకింగ్కి ఈరోజు మనం రెడీ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే పనులు చాలా త్వరగా అయిపోతాయి అన్నమాట.
మీల్ ప్రిపరేషన్ అంటారు కదా, అది మస్ట్ అండ్ should. ఈ ఆరు హ్యాబిట్స్ వల్ల మనం రోజులో పనులు చాలా క్విక్గా చేసుకోగలము, అలాగే అస్సలు అలసిపోము. సిక్స్ హ్యాబిట్స్ పాటిస్తూ నేను హెల్పర్ లేకపోయినా కూడా బిందాస్గా మా ఇంట్లో పనులు నేను హ్యాపీగా ఎలా చేసుకుంటున్నాను అనేదే ఈ సిక్స్ హ్యాబిట్స్. ఇలా పెట్టుకుంటాను. ఎవరికి వాళ్ళమే మోటివేట్ చేసుకుంటూ ఇంట్లో పనులు చేసుకున్నాం అనుకోండి, ఇల్లు నీట్గా ఉంటుంది, అలాగే మనం కూడా హెల్తీగా ఉంటాము. ఇంకొక విషయము, ఈ మధ్య మధ్యలో వాటర్ తీసుకోండి, డైలీ ఒక ఫ్రూట్ తీసుకోండి ఒక టైం పెట్టుకొని. అలా అని పనులే చేసుకుంటూ సఫర్ అవ్వమని నేనైతే చెప్పట్లేదు మీకు, నేను పాటించేవే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకొకటి ఈ మధ్య ఎక్కువ వింటున్నది ఏంటంటే, లేడీస్ ఇంత పని ఇంట్లో చేసుకుంటూ ఉన్నారు కదా, వాళ్ళకి మూడ్ స్వింగ్స్ ఉంటాయి, తర్వాత చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇన్ని పనులు నిజంగా చేసుకోగలరా లేదా అని అంటూ ఉంటారు కదా. ఇలా సిక్స్ హ్యాబిట్స్ మనం పాటించి చేసుకోవచ్చండి. మంత్లీ సర్కిల్ అనేది అది కామన్ ఎవరికైనా, బట్ మూడ్ స్వింగ్స్ అనేది వింటూ ఉన్నాను కదా, అది హార్మోనల్ సైకిల్తో పాటు బ్రెయిన్లో జరిగే టిమ్యులస్ వలన కొన్ని చేంజెస్ వస్తాయి. చిన్న చిన్న చేంజెస్ వస్తే మనల్ని మనము మోటివేట్ చేసుకొని ఆ మనకొచ్చిన ఇష్యూని మనం డామినేట్ చేయొచ్చు. లేకపోతే మనం ఏంటంటే ఆ టైంలో కోపం వస్తే ఇంట్లో వాళ్ళ మీదే చూయిస్తూ ఉంటాం కదా. ఎక్కువగా కొంతమందికి కోపం వస్తుంది, కొంతమందికి ఎక్కువగా ఆకలేస్తుంది, కొంతమందికి అసలు ఆకలయ్యదు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సిమ్టమ్స్ ఉంటాయి కదా. సో వాటిని మనము అధిగమించాలి అంటే మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి ఫుడ్ని అలవాటు చేసుకోవాలి. జంక్ ఫుడ్ జోలికి వెళ్ళొద్దు. ఇంకొక హ్యాబిట్ ఏంటంటే యోగా ప్రాక్టీస్ చేయడము, మీ ఫ్రెండ్స్తో ఎక్కువసేపు ఎంజాయ్ చేయడము, మీ ఫ్యామిలీ టైంని ఇంకొంచెం సేపు పెంచుకోవడము. ఇలా మంచి మంచి హ్యాబిట్స్ వలన ఇలా మనల్ని మనమే మోటివేట్ చేసుకుంటూ మనకు నచ్చిన పనులు చేయడం, మంచి బుక్స్ చదవడం, మంచి మూవీ వాచ్ చేయడం, ఆ టైంలో ఇలా గనక చేశారనుకోండి మనం హ్యాపీగా ఉంటామన్నమాట. మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా సఫర్ అవ్వరు. నాకు తెలిసిన విషయాలు ఎక్కువ శాతము లేడీసే వాచ్ చేస్తూ ఉంటారు కాబట్టి సో నేను మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. అందుకే చెప్తున్నాను, హెల్త్ పాడు చేసుకొని మరీ ఇంటిని శుభ్రం చేసుకోవాల్సిన అవసరం లేదండి. సింపుల్గా ఆరు సింపుల్ హ్యాబిట్స్ పాటించారనుకోండి, మీ ఇల్లు ఎప్పుడూ నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుంది.
మధ్యాహ్నము లంచ్ చేసిన తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్స్ నాకంటూ టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటాను. ఇలా నచ్చిన వర్క్స్ చేయడము. కిచెన్లో ఇలా కబోర్డ్స్ క్లీన్ చేయక చాలా డేస్ అయిపోయింది, దగ్గర దగ్గర వన్ మంత్ అవుతుంది అనుకుంటాను. అందుకే సరే ఒకసారి కబోర్డ్స్ అన్నీ కూడా కాలిన్ వేసి క్లీన్ చేద్దామని చెప్పి కిచెన్లో అంతా క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను కబోర్డ్స్ వరకు. ఇక్కడ గిన్నెలు వాష్ చేస్తూ ఉంటాను కదా, వాటర్ అది చింది మంచిగా అనిపించవు కబోర్డ్స్, సో అందుకనే క్లీన్ చేసేసాను. అండ్ అలాగే ఈ బాటిల్ ఉంది కదా, ఇందులో వాటర్ నింపేసి హాల్లో ఒక ప్లేస్ నాకు ఖాళీగా కనిపించింది, వాటర్ వేసి మనీ ప్లాంట్ పెట్టాను అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది కదా. ఇలా పనులు ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Care, bye.